నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో నిర్లక్ష్యంగా కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మాట విలువలను కోల్పోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేపడుతూ ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు చేసి ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించటం మంచిది. వృషభ రాశి వారు అధికారాల ద్వారా ఆదాయాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు కలిసి వస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించేందుకు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి దవనముతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు ఇతరులకు సహకారాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అనుకోనటువంటి విజయాలు సొంతమవుతూ ఉంటాయి. వ్యతిరేకులు స్నేహితులుగా మారే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేసి సింధూరమును సమర్పణ చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. ఇష్టమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాలు ఉంటుంటాయి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు కలిసి వస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మాత్రము కాస్త ఆందోళనగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ఇతరులకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. శత్రు రుణ రోగాదులు పెరగకుండా జాగ్రత్త పడండి. వేరు వేరు రూపాలలో ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించే ప్రయత్నం చేస్తుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి తామర పుష్పాలతో అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు ఈరోజు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో అలాంటి వారిపైన ఆధిపత్యాన్ని సాధించే ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ జీవనంలో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలుంటాయి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి షోడశోపచార అర్చన నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో సహకారాన్ని అందిస్తూ ఉండాలి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. వస్తు వస్త్రలాభాలు కలిసి వస్తూ ఉంటాయి. వ్యాపార ప్రయోజనాల కోసం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. సమస్యలను సమయస్ఫూర్తితో అధిగమిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి కార్యకలాపాలు కలిసి వస్తూ ఉంటాయి. ఉన్నతపరమైనటువంటి ఆలోచనలతో ఆర్థిక లాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వదళములు సమర్పణ చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలు ఉంటుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ఆరోపణలు ప్రత్యారోపణలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఉద్యోగ జీవనంలో అధికారుల యొక్క భయాలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గౌరవ మర్యాదల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అన్ని రకాల సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. అలాగే పని సంబంధమైనటువంటి అంశాల్లో క్రమశిక్షణతో కూడా ఉంటే అనేకమైనటువంటి శుభాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. మాట విలువను కోల్పోకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనుకూలంగా ఉంటుంది. రాజకీయపరమైనటువంటి కార్యకలాపాలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ సాయంకాలం దీపారాధన చేసి పరమాన్నమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.